రాజుని ఇరికించడం కోసమే ఇదంతా ప్లాన్ చేస్తున్నామని పర్సంటేజ్ మాట్లాడుకోవడం ఇదంతా కూడా అన్నీ కూడా సాక్ష్యాలు దగ్గర పెట్టుకుంటుంది అప్పు అంటూ. ఇంకా కావ్య ఫోన్ చేసేసరికి నువ్వేం టెన్షన్ పడద్దక్క, బావ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, బావని నేను విడిపిస్తాను, నీకు మాటిస్తున్నాను అని చెప్పనేసరికి ఎలా విడిపిస్తావు అప్పు, మన దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు కదా అనగానే నా దగ్గర ఉన్నాయక్క, నేను చూసుకుంటాను అని చెప్తున్నాను కదా, బావని తీసుకొచ్చి నీ చేతికి అప్పగిస్తాను సరేనా, బావ ఏ తప్పు చేయలేదని నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అప్పు అయితే చెప్తుంది. ఇంకా అలా చెప్పేసరికి సరే అని కావ్య చాలా ఫ్రీగా ఉండేసరికి ఏమైంది కావ్య అనగానే అప్పు మాటిచ్చింది అత్తయ్య గారు విడిపిస్తానని అని చెప్పనేసరికి సరే అయితే చూద్దాం మరి ఏం జరుగుతుందో, రాజ్ తప్పు చేయలేదని మనకు కూడా తెలుసు కదా, మనం చేసే ప్రయత్నం మనం చేద్దాము అని చెప్పాను కానీ సరే అని ఇంకా రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా సంబరపడిపోతూ ఉంటారు. ఇంకా అప్పు పోలీస్ డ్రెస్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి అక్కడ ఇన్స్పెక్టర్ అయితే సెల్యూట్ చేస్తాడు. అప్పుని అలా చూసి రాజు షాక్ అయిపోతాడు. ఎందుకంటే అప్పటి వరకు నార్మల్ డ్రెస్లో ఉన్న అప్పు ఒక్కసారిగా పోలీస్ డ్రెస్లో వెళ్ళి చూసేసరికి అప్పు నువ్వేనా అని చెప్పాను కానీ నేనే బావా అని చెప్పనేసరికి మేడం ఆయన మీ భావన అని చెప్పాను కానీ అవును, ఇదిగోండి రాహులే ఇదంతా చేశారని సాక్ష్యాధారాలు సేకరించాను చూడు అని చెప్పనేసరికి ఇంకా కాల్ రికార్డ్స్, ఆ అగ్రిమెంట్ పేపర్సు, MEO మొత్తం అన్నీ కూడా చెక్ చేస్తాడు ఇన్స్పెక్టర్ అయితే. మేడం ఇవన్నీ ఉంటే సరిపోతుంది కదా మేడం రాహుల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పాను కానీ అందుకే కదా మా బావని విడిపించండి అని చెప్పనేసరికి సరే మేడం అని కానిస్టేబుల్స్ అని చెప్పనేసరికి రాజునైతే విడిపిస్తారు. కేసు కూడా కొట్టేయండి, రాహుల్ మీద కేసు బుక్ చేసి FIR copy ఇస్తే తీసుకువెళ్ళి వాడిని తీసుకొచ్చి మక్కిలు ఇరగదీసి మరీ స్టేషన్లో పడేస్తానని కానీ మీకెందుకు మేడం శ్రమ, మేము వెళ్తాం కదా అని చెప్పాను కానీ లేదు లేదు నేనే వెళ్ళాలి, రాహుల్ లాంటి వాడికి నేనే వెళ్ళి జలక్కివ్వాలి అని చెప్పనేసరికి సరే మేడం మేము ఫోర్స్గా వస్తామని చెప్పాను కానీ సరే అని ఇంకా రాజును విడిపించేస్తుంది అప్పు అయితే. విడిపించేయడంతో అప్పు నువ్వు అసలు పోలీస్గా ఎప్పుడయ్యావు అనగాని ఆ రోజు గుర్తుందా బావా, ప్రెస్ వాళ్ళు అందరూ కూడా మీడియా వాళ్ళతో పెద్ద గొడవైంది, లంచం తీసుకున్నానంటే కవి కూడా వచ్చాడు అనగానే అవును అని చెప్పాను కానీ ఆ రోజే నాకు ఒక పెద్ద ఇన్స్పెక్టర్ కాల్ చేశారు. కాల్ చేసి నన్ను సీక్రెట్ కాప్గా ఉండమని చెప్పారు. అప్పటి నుంచి నేను కూడా కేసులు ఛేదిస్తున్నాను. ఈ కేసుని నాకు అప్పగించారు. అప్పుడే నేను సాక్ష్యాధారాలన్నీ సేకరించాను. ధనుంజయని పట్టుకున్నాను. శృతి ద్వారా కొన్ని ఆధారాలు తీసుకుని అన్నీ కూడా సేకరించాను. నిన్నే అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఆ బంగారం కూడా రాహుల్ పేరు మీదే బినామీ పేరుతో డబ్బు కూడా ట్రాన్స్ఫర్ అయింది, అది కూడా సేకరించాను, కాల్ రికార్డ్స్ కూడా సేకరించాను బావా అనగానే సూపర్ అప్పు, సూపర్ జాబ్ అనగానే thank you బావా, పద ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి అది రాహుల్ అనగానే నువ్వు ఈ విషయంలో మాత్రం ఎలాంటి అబ్జెక్షను నాకు పెట్టొద్దు బావా, ఎందుకంటే ఖచ్చితంగా రాహుల్ లాంటి వాడిని అరెస్టు చేయాలి. వాడు ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసినా ఏ ఆడపిల్ల ముందుకొచ్చి కంప్లైంట్ ఇవ్వకపోవడంతో వాడినేమీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు వాడు ఖచ్చితంగా దొరికేశాడు. స్వప్నక్క గురించి ఆలోచించి నువ్వు ఆ మాట అంటున్నావేమో, స్వప్నక్క అస్సలు బాధపడదు, ఇలాంటి వాడికి శిక్ష పడాలనే కోరుకుంటుంది అని చెప్పనేసరికి నీ జాబ్ నువ్వు చెయ్యాలి కదా అప్పు, నీకు అప్పగించిన బాధ్యత నువ్వు నెరవేర్చాలి కదా, నీ జాబ్కి నేను అడ్డురాను అని చెప్పి ఇంకా రాజునైతే పోలీస్ జీప్లోనే ఇంటికి తీసుకొస్తుంది. అప్పుని పోలీస్గా చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అప్పు నువ్వేనా అని చెప్పాను కానీ నేనే అక్క అని చెప్పి ఇదిగో బావని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతానని చెప్పాను. బావని ఏ తప్పు చేయకుండా నేరస్తుడిగా నిర్దోషిగా తీసుకొచ్చి నీ చేతిలో పెడుతున్నాను అని చెప్పి ఇంకా రాజునైతే ఆ కావ్య చేతిలో పెట్టి రాహుల్ దగ్గరికి వెళ్ళి చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి నన్ను కొడుతున్నావు అనగానే ఏంటి మేడంని మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అంటూ ఇన్స్పెక్టర్ మాట్లాడతాడు. You are under arrest అనగానే నా కొడుకు ఏం తప్పు చేశాడని అని చెప్పాను కానీ ఎక్కువ మాట్లాడితే ఈవిడ్ని కూడా చీపెక్కించండి అని చెప్పనేసరికి ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఆవిడ మొహాన్ని కొడితే చూసుకుంటుంది కదా అని చెప్పాను కానీ ఎఫ్ఐఆర్ కాపీని దగ్గర పెట్టేసరికి మొత్తం ధనుంజయ్తో చేసిన అగ్రిమెంటు రికార్డింగ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి, అందుకే అరెస్ట్ చేస్తున్నామంటూ ఎఫ్ఐఆర్ కాపీ మీద రాసి ఉంచేసరికి ఒక్కసారిగా రుద్రాని రాహుల్ని అడుగుతుంది, నువ్వు నిజంగానే ఇలాంటి ఈ పని చేసావా? అగ్రిమెంట్ చేయొద్దని చెప్పాను కదా, నార్మల్గానే వాళ్ళని బెదిరించమనే కదా చెప్పాను, వాళ్ళకి అదే వాళ్ళకి తెలిసేటట్టుగా మాట్లాడమన్నాను కదా అని చెప్పాను కానీ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని చేశానమ్మా అనగానే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని బాగానే చేసావు, ఆ దీపం ఆర్పేసి మరీ చేసావు కదా, అందుకే అడ్డంగా దొరికిపోయావు, పదపు స్టేషన్ కనగానే అత్తయ్య మీరైనా చెప్పండి అనగానే చీ నోర్మి, నా కొడుకుని ఇరికించి నా కొడుకుని జైల్లో పెట్టించాలనుకున్నావా, ఇంకా నువ్వు ఇలాంటి వాడిని ఇంట్లో పెట్టుకోవడం అంత మంచిది కాదు, వెళ్ళు జైలుకి తీసుకువెళ్ళప్పు అనగానే ఇంకా ధాన్యలక్ష్మి వంక చూస్తూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏంటి రుద్రాణి నా మొహం వంక చూస్తున్నావు అంటే నా కోడలని చెప్పి నేను రికమెండేషన్ చేస్తే రాహుల్ని అరెస్ట్ చేయకుండా వదిలేస్తుందానా, నా కొడుకుని ఇంట్లోకి తీసుకురావడం కోసమని రాజుని నేను ఎండీని చేయకుండా ఆపితే నీ కొడుకు వెళ్ళి కూర్చుని చేశాడు కదా బాగా ఫ్రాడ్, నా కంపెనీకి నా కొడుక్కి అదే నా రాజుకి కూడా నిందలు వేసి పోలీస్ స్టేషన్ పాలు చేశారు కదా, ఎలాంటి వాడిని అస్సలు నమ్మకూడదు, అసలు నిన్ను నమ్మడమే నా బుద్ధి పొరపాటు, నేనేదో అప్పు మీద కోపంతో నిన్ను నమ్మినందుకు నా కొడుకును కాస్త నేను దూరం చేసుకుని నా కొడుకు దృష్టిలో నేను చెడ్డదాన్నయ్యాను అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్తుంది. ఇంకా చాలు, చూసింది చాలు, ఎవరి వంక చూసినా కానీ ఎవరి ముఖం వైపు నీ వంక మాత్రం ఎవ్వరూ చూడరు, ఎందుకంటే నీకు శిక్ష పడాల్సిందే అని చెప్పనేసరికి తాతయ్య అనగానే ఏంటి తాతయ్య నడుప బయటికి అని చెప్పి ఇంకా కాలర్ పట్టుకుని మరి అప్పు ఈడ్చుకొచ్చేసరికి అప్పు అంటూ గట్టిగా పిలిచేసరికి ఈవిడ్ని కూడా జీప్ ఎక్కించండి, అప్పుడే ఈవిడ నోరు మూతపడుతుంది అనగానే ఇంకా అప్పటికప్పుడు నోరు మూసేస్తుంది రుద్రాణి అయితే. ఇంకా రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. కోర్టులో కూడా సబ్మిట్ చేసి మొత్తం సాక్ష్యాలన్నీ సబ్మిట్ చేసేసరికి ఇంకా వాడు చేసిన తప్పుకి కాస్త 2 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాము అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. నా కొడుక్కి 2 సంవత్సరాలు శిక్ష వేస్తావు కదా అప్పు, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ రుద్రాణి ఏం ప్లాన్ చేస్తుంది, మరి అప్పు దాన్ని ఎలా ఎదుర్కొంటుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.